బాల్క సుమన్, మరి బాల్క సుమనే కాదు, ప్రభుత్వము పోయిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంకా టిఆర్ఎస్ నాయకులు ఏమనుకుంటున్నారంటే మేమే ప్రభుత్వంలో ఉన్నట్టు బిహేవ్ చేస్తూ ఉన్నారు. గతంలో కూడా ప్రతిపక్షాన్ని పూర్తిగా నిర్వీర్యం గావించి ప్రతిపక్షాల మీద విమర్శలు అంటే ఎట్లాంటి భాష వాడినరంటే మీకు అందరికీ తెలుసు, పత్రికా విలేకరులకు మీడియాలో వచ్చింది, పత్రికలలో వచ్చింది, విచ్చలవిడిగా ఇక ఏదో వల్గర్ లాంగ్వేజ్ కూడా యూజ్ చేసిండ్రు. కానీ ఇప్పుడు సామరస్యంగా ఎవరిని కించపరిచే విధంగా మా ముఖ్యమంత్రి గారు అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మీడియాలో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి, ఎవరి మీద కూడా వల్గర్ విమర్శలు చేయవలసిన అవసరం లేదని కూడా చెప్పడం జరిగింది. ఏదో గతంలో మీరు చేసిన విమర్శల గురించి మేము ప్రస్తావిస్తే మళ్ళా దాన్ని తిరిగి మళ్ళా మా ముఖ్యమంత్రి మీద వల్గర్గా కమెంట్ చేయడము ఇది పద్ధతి కాదని చెప్పేసి దాన్ని ఖండిస్తూ ఉన్నాం. పత్రికా మూలకంగా చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదు. ఇంకా అధికారంలో ఉన్నామనే భ్రమలో నుంచి బయటికి రావాలని చెప్పేసి టిఆర్ఎస్ నాయకులకు నేను హెచ్చరిస్తూ ఉన్నాను.
ఇప్పుడు కేటీఆర్ గారు ఆటో ఎక్కడం ఎట్లా అనిపిస్తుంది? ఆటో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అని.
వాళ్ళకు టిఆర్ఎస్ ప్రభుత్వము నడిచిందే గత 10 సంవత్సరాల నుంచి, తెలంగాణ వచ్చిన తర్వాత టిఆర్ఎస్ ప్రభుత్వము నడిచిందే మాటల మీద, జిమ్మిక్కుల మీద, ప్రజలను మోసం చేస్తూ, వారికి మాటలు తీయటి మాటలు చెప్తూ, తర్వాత జిమ్మిక్కులు చేస్తూ ప్రభుత్వం నడిపిన తప్ప అభివృద్ధి మాత్రం శూన్యం. అదే మళ్ళీ అదే అలవాట్ల మళ్ళీ ప్రతిపక్షాలు మన అధికార పక్షాన్ని బ్లేమ్ చేయాలనే ఉద్దేశంతో ఆటో కార్మికులను, ఆటో వాళ్ళని రెచ్చగొట్టి ఆయన ఏదో దాంతోనే లబ్ధి పొందుదామని అనుకుంటున్నా కానీ అది జరగదు.
మహిళలు కూడా
ప్రజలందరికీ తెలుసు మీరు ఏం చేసినారు గతంలో 10 సంవత్సరాల్లో.
గ్రామీణ మహిళలు గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు.
త్వరలో తర్వాత వాళ్ళకు మింగుడు పడతలేదు. ముఖ్యంగా చెప్పాలంటే వాళ్ళకి మింగుడు పడతలేదు. ఆటో వాళ్ళని రెచ్చగొట్టే వాళ్ళకు కూడా ప్రోత్సాహకం ఇచ్చిండ్రు కదా మా ప్రభుత్వం తరఫున. ఇప్పుడు ఎన్నో గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్స్ నడుస్తలేవా? ఎన్నో గవర్నమెంట్ పరిశ్రమలు ఉన్నాయి, ప్రైవేట్ పరిశ్రమలు నడుస్తలేవా? అట్లే ఇది కూడా కొన్ని రోజులైతే సెట్ అయిపోతుంది. ఎవరి ఆర్థిక స్తోమతను బట్టి వాళ్ళు ప్రయాణిస్తూ ఉంటారు. కాకపోతే బిలో పావర్టీ లైన్ పేదలకు మట్టుకు ఖచ్చితంగా అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో మహిళలకు అందరికీ ఫ్రీ బస్సు కల్పించినందుకు అది మింగుడు పడక ఇవన్నీ జిమ్మిక్కులు చేస్తూ ఉన్నారు.